జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ. వర్ధిల్లాలి శివాజీ మహారాజ్ ఆశయాలు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి శివాజీ మహారాజ్ ఆశయాలు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి శివాజీ మహారాజ్ ఆశయాలు. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్ శివాజీ చౌక్ వద్ద ఈరోజు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో ఆయనకు మరి పూలమాల వేసి ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగింది. మరి శివాజీ మహారాజ్ ఆ రోజు ఆయన పరిపాలనలో ఎంతోమంది రైతులకు కానీ, యువతకు కానీ, అదేవిధంగా మన భారతీయ సంస్కృతిని పెంపొందించే విధంగా, మన భారతీయ సంస్కృతి సాంస్కృతిక విలువలను కూడా పెంపొందించే విధంగా మరి రైతులకు భూమి శిస్తు రద్దు చేసి, విద్యా పన్నును రద్దు చేసి మరి రైతులకు ఎంతో మేలు చేసిన మహా గొప్ప పోరాట యోధుడు. మరి మన దేశంపై దాడులు చేసి, ఎవరైనా దాడులు చేసి మన సంస్కృతిని, మన సంప్రదాయాల్ని తగ్గించే వారిపై వీరోచితమైన పోరాటాలు చేసి ఆయన ఒక మహా పోరాట యోధునిగా మరి నిలిచిన వ్యక్తి. మరి ఆయన యొక్క జయంతిని జరుపుకోవడం అనేది ఆయన యొక్క ఆయన యొక్క జీవిత చరిత్రనే స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత కూడా మరి ఈరోజు మరి సమాజంలో జరుగుతున్న అన్యాయాలను కానీ, సామాజిక వివక్షల మీద కానీ, అక్రమాలపై పోరాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మన సాంస్కృతిక విలువలు కానీ, మన దేశం యొక్క సంపదను విదేశీ శక్తులు కొల్లగొట్టకుండా మరి కాపాడిన మహాయోధుడు కాబట్టి ఆయన యొక్క జయంతిని, ఆయన యొక్క జీవిత చరిత్రను మనం పూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో సంగారెడ్డిలో కూడా మరి మంచి ఆయన యొక్క ఆశయ సాధన కోసం సంగారెడ్డిలో జరుగుతున్న అవినీతి అక్రమాలను కూడా మరి ఈ నేటి యువత పోరాడవలసిన అవసరం ఉంది. కేవలం నినాదాలకే పరిమితం కాకుండా మరి అంతో ఇంతో సామాజిక సేవ చేసి కూడా యువత మరి శివాజీ మహారాజ్ యొక్క స్ఫూర్తిని కొనసాగించే విధంగా మరి వారి యొక్క పోరాట పటిమ, మరి వారి యొక్క జీవిత దినచర్యలు కూడా ఉండాలని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా మరి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున ఛత్రపతి శివాజీ యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.